ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన నేత వైఎస్ఆర్. రాజన్న రాజ్యం జగనన్నతోనే సాధ్యం. పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి అని కోవూరు వైసీపీ మండలాధ్యక్షులు అనూప్ రెడ్డి అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలను మంగళవారం వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి అన్నారు. ఆరోగ్యశ్రీ, 108, ఇందిరమ్మ ఇల్లు, రైతులకు ఉచిత కరెంటు వంటి పథకాలు ప్రభుత్వాలు మారినా వాటిని అమలు చేసేలా రూపొందించారన్నారు. రాజన్న రాజ్యం జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందన్నారు. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అదేవిధంగా డెల్టా ప్రాంతమైన కోవూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు కాక రైతులు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవ తీసుకుని రైతుల కొరకు సీఎంఆర్ కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని, లేదంటే దీనిపై ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతం అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అనేక కష్టాలు పడి రైతులు వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలు కేంద్రాన్ని వెంటనే తెరిచి రైతులకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, గ్రామం బాగుంటుంది, ప్రతి ఒక్క విభాగం బాగుంటుంది. కాబట్టి రైతుల్ని ఆదుకునే విధంగా వెంటనే కొనుగోలు కేంద్రాలని తెరిచి రైతులకి మేలు చేసే విధంగా చేయాలని చెప్పి ఎన్డీఏ గవర్నమెంట్ని మరియు ఇక్కడుండే పాలక వర్గం అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. రైతుల పక్షాన ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది. త్వరలో సీఎంఆర్ని తెరవకపోతే దానికి ఒక ఉద్యమం లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని సొసైటీలకి అక్కడ ఉద్యమం చేయడం జరుగుతుంది. వెంటనే రైతులకి సీఎంఆర్ తెరవాల్సిన బాధ్యత ఇక్కడుండే పాలక వర్గానికి ఉంది కాబట్టి వెంటనే దాని గురించి నిర్ణయం తీసుకొని సీఎంఆర్ని తెరవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. ఎందుకంటే ఇది గొప్ప రోజు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలే ఈరోజు ప్రజలకు శ్రీరామ రక్ష. ఎందుకంటే గతంలో ఈ 108, 104, పిల్లలకు ఫీజులు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లుగా ఎంతోమంది సేవలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు రాజశేఖర చనిపోయినా కూడా దేవుళ్ళలాగా పటాలు ఇళ్లలో దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజిస్తున్నారు. కాబట్టి ఆ మహానేతకి ఎంత స్మరించుకున్నా కూడా తక్కువే. కాబట్టి మేము వైఎస్ఆర్ పార్టీ అంతా కలిసిమెలిసిగా 2029లో పోరాడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్తూ, నాడు నేడు స్కూళ్ళల్లో కోర్ హై స్కూల్లోనే 1950లో కడితే ఆ స్కూల్ కూలిపోయే పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కూల్కి 2 కోట్ల చిన్న డబ్బులు ఇచ్చి స్కూల్ బిల్డింగ్ మొదలుపెడితే ఇప్పుడు సంవత్సరం 4 సంవత్సరం 2 నెలలైంది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి, ఇంతవరకు ఇంకా స్కూల్కి డబ్బులు అలాట్మెంట్ చేయలే. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఆ స్కూల్ని బాగు చేసి పిల్లలు తోడ్పాటుగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆ అనుభవానికి ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.